అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో ప్రజెంట్ మన సోషల్ మీడియాలో న్యూస్ లో ఎక్కడ చూసుకున్నా కూడా ప్రణీత్ హనుమంత్ అని ఒక ఆయన మీద చాలా ట్రెండింగ్ నడుస్తుంది కదా. సో అలాంటి వాళ్ళకి పిల్లలు, చిన్నపిల్లల మీద హరాస్ చేసే వాళ్ళ మీద గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఓకే అన్న, ముఖ్యంగా అయితే మన గవర్నమెంట్ అయితే సక్కంగా లేదన్న. ఫస్ట్ మన గవర్నమెంట్ సక్కంగా ఉంటే అసలు ఇవన్నీ జరగవు. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. పోలీస్ డిపార్ట్మెంట్ పర్ఫెక్ట్గా ఉన్నా కూడాను ఇవి అక్రమాలు జరుగుతాయి అంటే ఫస్ట్ వాళ్ళు ప్రాపర్ యాక్షన్ తీసుకోవట్లేదు. వాళ్ళు ప్రాపర్ యాక్షన్ తీసుకుంటే ఫస్ట్ ఏ ప్రాబ్లం ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలంటే కూడాను చెకింగ్ ప్రాపర్గా ఉండాలి. చిన్నపిల్లలు బయట ఇంట్లో పేరెంట్స్ అయినా ఎవరైనా సరే ఫస్ట్ వాళ్ళు జాగ్రత్తగా పట్టించుకోవాలి. పిల్లలు ఎటు వెళ్తున్నారు, ఎటు పోతున్నారు, ఎటు వస్తున్నారు, ఎవరితో పోతున్నారు, ఎవరితో వస్తున్నారు, ఎవరైనా సరే ఈ ఈ ఈ కేరింగ్ అనేది తీసుకుంటే వాళ్ళు జాగ్రత్తగా అనేది ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే అలా హెరాస్మెంట్ చేసే వాళ్ళని ఊరికే పట్టుకొని వదిలేసేయడం ఇలా చేయొద్దు. వాళ్ళని పట్టుకున్నామంటే వాళ్ళకి ఏదో ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలా, లేకపోతే అవసరమైన అసలైన కోచ్ పక్కన పడేయాల. అప్పుడు ఇలాంటి ప్రాబ్లం అనేది జరగదు. ఊరికే మనిషిని చంపేసి జైల్లో పెట్టేసి వానికి ఫుడ్ ఫుడ్ అని చెప్పి ఇలాంటి కన్సర్న్స్ చూపించి ఇలాంటి చేసే లెక్క అయితే ఇలాంటి ఇది కరెక్ట్ కాదు. ఏదైనా సరే ప్రాపర్ యాక్షన్ తీసుకొని వానికి కాలో చెయ్యో తీసేయమా, లేదంటే అసలేం తీసేసి పక్కన పడేయడమా చేస్తే రెండో ఒకటికి ఇంకొకటికి బుద్ధి వస్తుంది. అప్పుడే కొంచెం ప్రాపర్గా ఉంటుంది అది.
అంటే ఇలాంటివన్నీ కూడా ఫారెన్ కంట్రీస్ లో, అరబ్ కంట్రీస్ లో ఇట్లాంటివి చేస్తే ఆన్ the spot ఉరి తీయడం కానీ వాళ్ళని షూట్ చేయడం కానీ చేస్తా ఉంటారు. అట్లాంటి మన దగ్గర తీసుకొస్తే బాగుంటుంది అంటారా?
మన ఇండియన్ డెమోక్రసీ ఇంకా అంతవరకు డెవలప్ అవ్వలేదు బ్రో. సో అలాంటి మనం మాట్లాడుకోవడం కష్టం. కాబట్టి ఏంటంటే ఆన్ the spot action తీసుకోకపోయినా వాడిని పట్టుకున్న తర్వాత అయినా సరే ఏదో ఒక యాక్షన్ తీసుకొని వాడిని జైల్లో కూర్చోబెట్టకుండా అందరు నలుగురులో ఇలాంటి సమక్షంలోనే నలుగురిలోనే వానికి ఏదో ఒకటి కాలో చెయ్యి ఎరగొట్టేసేసి వాడిని ఊరికి వాడిని ఒక ఫోటో తీసుకుని ట్యాగ్లైన్ అన్ని చోట్ల బ్యానర్లు అన్నీ కట్టేసేసి ఇక్కడ ఇలాంటివి జరిగింది, నెక్స్ట్ టైం ఇంకోటి ఏదైనా జరిగితే కనుక దానికి ఏదన్నా ఒక ప్రాపర్ మెసేజ్ అనేది కంప్లీట్గా గవర్నమెంట్ తరపు నుంచి వస్తే కనుక అది కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది. ఎస్పెషల్లీ ఫర్ లేడీస్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఇది.
అంటే క్యారెక్టర్ పరంగా చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు మంచి విధానంలో పెంచితే ఇలాంటి వాళ్ళు బయటికి రారంటారా?
బయటికి రారంటారా అంటే అది తల్లిదండ్రుల పెంపకాన్ని బట్టి ఉంటుంది బ్రో. అది ఒక్కొక్కరు మంచిగా పెంచుకోవచ్చు, మంచిగా మన దగ్గర మంచిగా ఉండి బయటకు వచ్చి యాక్టింగ్ చేసే వాళ్ళు ఉంటారు, ఫస్ట్ నుంచి ప్రాపర్గా ఉన్న వాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే మనం ఏం చేయలేం. తల్లిదండ్రుల కేరింగ్ అనేది ఈ రోజుల్లో ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా కూడా బయటకు వచ్చిన తర్వాత సమాజం అనేది చాలా మారిపోతుంది. ఆ నలుగురిని బట్టి, ఫ్రెండ్స్ని బట్టి, లేదా ఇతర ఇతర విషయాలను బట్టి కానీ చాలా మారిపోతుంది. సో అలాంటప్పుడు ఏంటంటే ఆ ఎవరు ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది మనం పర్ఫెక్ట్గా గెస్ చేయలేం. సో ఏంటంటే అది పబ్లిక్ సర్వెంట్స్, పోలీసులు కాబట్టి పబ్లిక్ సర్వెంట్స్, ఈ పబ్లిక్ సర్వెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొంచెం అవగాహన పెంచే రీతిగా ఒక ప్రాపర్ మెసేజ్ అనేది బయట సమాజానికి అందిస్తే కొంచెం హెల్ప్ఫుల్ అవుతుంది అది.